Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారి సీజ్ the ship dialogue ఎంత పాపులర్ అయిందో మనందరికీ తెలిసిందే. సో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయిపోయింది. ఫ్యాన్స్ కూడా ఆ సినిమాలో కూడా ఈ రేంజ్ ఎలివేషన్ చూడలేదని చెప్పేసి వాళ్ళు కూడా ఖుషి అయిపోయారు. అయితే ఇప్పుడు ఇదే టైటిల్ గా పెట్టేసి రిజిస్ట్రేషన్ చేయించుకొని ఒక సినిమా తీయబోతున్నారు. అది కూడా రామ్ గోపాల్ వర్మ గారు అని చెప్పేసి ఒక వార్త వైరల్ అవుతుంది సార్. మరి రామ్ గోపాల్ వర్మ గారు నిజంగా ఈ సీజ్ the ship పేరుతో సినిమా తీస్తున్నారా? మరి ఇది పాజిటివ్ గా తీస్తారా లేకుంటే నెగిటివ్ గా తీస్తారా? మరి ఆ సినిమా పరిస్థితి ఏంటి? అదేవిధంగా ఈ సీజ్ the ship అది సీజ్ చేస్తారని చెప్పేసి అన్నారు కదా సార్, నిజంగా షిప్ ని సీజ్ చేస్తారా? ఆ కేసు పరిస్థితి ఏంటి sir?
Yeah, seize the ship అనే పవన్ కళ్యాణ్ డైలాగు ఎంత పాపులర్ అయిందో మనం చూసాం. ట్విట్టర్లో అయితే ట్రెండింగ్ లైక్ వచ్చింది, అంటే hash tag seize the ship అని.
అవును
ఇంకా జనసేన వాళ్ళు కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, విపరీతంగా రెచ్చిపోయారు ఆ డైలాగు, ఆయన చెప్పిన విధానం, ఆ పద్ధతి అంతా కూడా. ఇది ఒక సినిమాటిక్గా ఉంది.
అవును
మామూలుగానే పవన్ కళ్యాణ్ ఏది చేసినా ఒక డ్రమాటిక్గా ఉంటుంది ఆయన యాక్టివిటీ, అది ఇన్హరెంట్గా ఆయన క్యారెక్టర్లో ఉంటుంది. సినిమాలో స్టార్ హీరో కాబట్టి ఆయన బయట కూడా అలాంటివి చేస్తాడు, దానివల్ల ఆయన పాపులర్ కూడా అయ్యాడు. సో అలాగే దీన్ని కూడా నిజానికి ఆయన శాఖ కాదు, ఆయనకు సంబంధం లేదు, అయినా ఆయన వెళ్ళి ఇవన్నీ చేయడం వల్లనే దాని మీద ఇష్యూ ఇదైంది.
ఓకే
సో ఆయన సీజ్ the ship అన్నాడు కాబట్టి అది సినిమాటిక్గా ఉంది కాబట్టి దాని మీద సినిమా తెద్దామని రామ్ గోపాల్ వర్మ అనుకున్నాడు. రామ్ గోపాల్ వర్మ రిజిస్ట్రేషన్ కూడా చేశాడని ఒక వార్త బయటకు వచ్చింది. అయితే రామ్ గోపాల్ వర్మ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, ఆయన బ్యానరా కాదా కూడా తెలియదు. బ్యానర్ వచ్చి నేను కనుక్కుంటే R film factory and productions అన్న బ్యానర్ మీద రిజిస్టర్ అయింది. మరి ఇక్కడ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి, ఆర్జీవీ ఫ్యాక్టరీ కాబట్టి ఆర్ ఫిల్మ్ ఫ్యాక్టరీ అంటే ఈందే అని ఒక ఇది ఉంది, కానీ ఆయందా కాదనేది మనకి కన్ఫామ్ అయితే లేదు.
ఓకే ఓకే
కాకపోతే ఒక వెర్షన్ ఏంటంటే ఆర్జీవీ ఇప్పుడు ఆల్రెడీ పవన్ కళ్యాణ్తో, లోకేష్తో వీళ్ళతో కాంప్రమైజ్ అయ్యే లాబింగ్ చేస్తున్నాడు. సో ఆ లాబింగ్కి అనుకూలంగా సినిమా కూడా సీజ్ the ship అనే పేరుతో ఈ సినిమా తీస్తున్నాడు. ఇది పవన్ కళ్యాణ్కి పాజిటివ్గా ఉండే సినిమా, దీనివల్ల వైసీపీ షాక్ తగులుతుంది అని కూడా కొంతమంది చెప్తున్నారు.
ఓకే
నేను చాలాసార్లు చెప్పాను, రామ్ గోపాల్ వర్మ ఒక ఏదో ఆయన చాలాసార్లు చెప్పాడు, నాకు జగన్ అంటే ఇష్టం, వైసీపీ అంటే నాకు సంబంధం లేదు వైసీపీకి అని. కాబట్టి ఆయన ఏది వైసీపీ రాజకీయాలని ప్రోత్సహించాలనో వైసీపీ ఉపయోగపడాలనో ఆయన ప్లాన్ కాదు. ఆయన సర్వైవల్లో కొన్ని సినిమాలు తీయచ్చు. ఆయన సర్వైవల్లో భాగంగా ఇప్పుడు అదేంది కొండ మీద కూడా సినిమా తీశాడు.
అవును
అంత మీద అంత మాత్రాన ఆయన కొండ ఫ్యామిలీకి లాయల్ కాదు కదా. ఆ కొండ సురేఖ యాంటీగా స్టేట్మెంట్ ఇచ్చాడు కదా ఆయన ఆ మధ్య. కాబట్టి ఆయన ఎవరికో లాయల్గానో ఇంకోటో ఉండడం అనేది జరగదు. అలాగా రేపొద్దున నేను చాలాసార్లు చెప్పాను, జగన్కి యాంటీకి సినిమా తీయడానికి కూడా గ్యారంటీ లేదు. అట్లాగే పవన్ కళ్యాణ్కి ప్రోగా కూడా సినిమా తీ తీయడానికి గ్యారంటీ లేదు.
ఉమ్.
ఆయనకు అనిపిస్తే అది తీస్తాడు. రేపు పొద్దున పవన్ కళ్యాణ్ చాలా బాగా చేస్తున్నాడు అని ఆయనకు అనిపించాడు అనుకో, అదే అదే ఆయన ఏమి దాచుకోడు, చెప్తాడు కూడా. చాలాసార్లు పవన్ కళ్యాణ్ పొగుడుతూ ట్వీట్లు కూడా చేశాడు ఆయన. కాకపోతే జనం అవి కూడా స్వెటర్ సెటైర్లు ఏమో అనుకుంటారు ఆయన సీరియస్గా చేసినా కూడా.
అవును. ఉమ్.
సో ఇప్పుడు సీజ్ the ship మీద ఆయన సినిమా తీస్తున్నాడా లేదనేది మనకి కొంతకాలం తర్వాత కానీ క్లారిటీ రాదు.
ఉమ్.
ప్రజెంట్ అయితే అఫీషియల్గా ఏమీ లేదు.
ఓకే.
వార్త అయితే వైరల్ అయింది. ఈ టైటిల్ అయితే ఫిల్మ్ ఛాంబర్లో టైటిల్ అయితే రిజిస్ట్రేషన్ అయింది, అంతవరకు కన్ఫామ్ అనమాట.
ఉమ్.
మరి అది ఎవరు చేశారు, నిజంగా సినిమా తీయబోతున్నారా లేదో తెలియదు. చాలామంది ఏం చేస్తుంటారంటే సినిమా తీరు కానీ టైటిల్ రిజిస్ట్రేషన్ చేసి పెట్టుకుంటారు.
ఉమ్.
ఎందుకంటే రేపు ఎవరన్నా ఇది ఇలాగ పాపులర్ అవుతుంది కదా, పాపులర్ అనే సినిమా తీయాలంటే ఈ టైటిల్కి లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఇస్తారు. మామూలుగా టైటిల్కి ఎంతో ఉంటుంది, నాలుగైదు వేలు. సో ఎక్కువ డబ్బులు వస్తాయి అన్నమాట, అమ్ముకోవచ్చు.
ఉమ్.
అందుకని కొంతమంది ఈ వ్యాపారం కూడా ఉంటారు. అంటే ప్రొడక్షన్ ఆల్రెడీ ఉన్నోళ్ళు వాళ్ళు సినిమాలు తీయరు కానీ వాళ్ళ బ్యానర్ రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది కాబట్టి టైటిల్ బ్లాక్ చేయడం అంటారు, దీన్ని టైటిల్ బ్లాక్ చేసి పెట్టుకుంటారు.
ఉమ్.
సో ఆ కైండ్. రెండవది, ఇప్పుడు నిజంగా సీజ్ the ship అని పవన్ కళ్యాణ్ అనయగానే సీజ్ అయిపోయిందా? ఇదేం సినిమా కాదు కదా సీజ్ the ship అంటే షిప్ చేయడానికి, ఇది ఇంటర్నేషనల్ షిప్, ఇది అంతర్జాతీయ, ఇది పైగా సముద్రం అంటే సముద్రానికి సంబంధించి ఏదో మన పక్కన సముద్రం ఉంది కాబట్టి కంప్లీట్గా మందే రైట్స్ అని, మన దగ్గర షిప్ ఉంది కాబట్టి సీజ్ చేయండిరా పక్కన తీయండిరా అంటే కుదరదు సినిమాలో లాగా.
ఉమ్.
ఎందుకంటే ఇది అంతర్జాతీయ సముద్ర చట్టాలు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా యుఎన్సిఎల్ఓఎస్ అంటారు, United Nations Convention on the Law of the Sea అనే ఒక ట్రెటీ ఇది.
ఓకే.
దీన్ని law of the sea treaty అంటారు, కాన్స్టిట్యూషన్ ఫర్ the ocean అని కూడా పిలుస్తారు.
ఉమ్.
ఇది నైన్టీన్ ఎయిటీ టూలో వచ్చింది, నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి ఇది అమల్లో ఉంది. దీంట్లో దాదాపు నూట డెబ్బై దేశాలు దీంట్లో సైన్ చేశాయి అనమాట, అందులో ఇండియా కూడా ఉంది.
ఉమ్.
సో దాని ఆ ఒప్పందాలు దాంట్లో ఉన్న దీన్ని బట్టి రూల్స్ని బట్టే షిప్ సీజ్ అనేది ఉంటుంది తప్ప, ఈయన డిప్యూటీ సీఎం కాబట్టి సీజ్ the ship అంటే పోయి సీజ్ చేసేదానికి ఎవరు సీజ్ చేయాలి?
ఉమ్.
కస్టమ్స్ వాళ్ళు చేయాలి, లేదా కోస్ట్ గార్డ్స్ వీళ్ళు చేయాలి. వాళ్ళు చేయడానికి లేదు. వాళ్ళు కూడా షిప్పు ఎందుకు చేస్తున్నావు రేపు పొద్దున అడిగితే వాళ్ళు సమాధానం చెప్పగలగాలి. రేపు పొద్దున కోర్టులో కేసులు వేస్తారు, కోర్టులో వీళ్ళు ఎందుకు సీజ్ చేశారని చెప్పాలి. ఎందుకు చేయాలంటే ఎప్పుడైనా కూడా ఆ షిప్పులో ఏమన్నా స్మగుల్డ్ గూడ్స్ ఉంటే అది కూడా ఒక కంపెనీది ఉంటే చేయడానికి లేదని చెప్తున్నారు.
ఉమ్. ఓకే.
అంటే మొత్తమే, ఎందుకంటే ఒక షిప్పులో అనేక మంది తమ సరుకుల్ని పంపిస్తారు.
ఉమ్.
ఒక ఇప్పుడు మనం బస్సులో ఉంది, బస్సులో నేను నేను ఒక స్మగుల్డ్ సరుకు సూట్ కేసు పెట్టాను, బస్సు కంపెనీని అంతా బ్యాన్ చేయరు కదా, నన్ను మాత్రమే అరెస్ట్ చేస్తారు, బస్సుని ఎందుకు చేస్తారు, బస్సు వాళ్ళకి ఏం సంబంధం?
ఉమ్. అవును.
సో అలాగా ఇది కూడా ఏంటంటే ఒక బియ్యం, అది కూడా ఆరు వందల నలభై టన్నుల పీడిఎస్ బియ్యం, మిగతా బియ్యం అంతా స్మగుల్డ్ అని చెప్పడానికి లేదు, మిగతా బియ్యంకంతా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్లు, ఎన్ఓసీలు అన్నీ ఉన్నాయని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఈ ఆరు వందల నలభై ఏడు అది కూడా షిప్కి సంబంధమే లేదు, షిప్పులో డాక్యుమెంట్స్ చూస్తారు, డాక్యుమెంట్స్ ప్రకారం బియ్యం ఉంది కాబట్టి వాళ్ళకి ఈ బియ్యం నువ్వు ఎక్కడ కొన్నావా లేకపోతే కొట్టుకొచ్చావా వాడికి సంబంధం లేదు. షిప్ వాడికి షిప్పులో అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయా, క్లియరెన్స్కి ఉన్నాయంటే ఉన్నాయి, కాబట్టి షిప్కి ఏం సంబంధం?
ఉమ్.
షిప్ వాడు ఏమన్నా స్మగుల్ చేస్తుంటే అప్పుడు షిప్ ఓనరు షిప్ వాళ్ళు చేస్తుంటే అప్పుడు నువ్వు మాట్లాడచ్చు, అప్పుడు కూడా పద్ధతులు ఉంటాయి. అంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ అలాగా షిప్ తప్పు జరుగుతుంది, అక్రమం జరుగుతుంది, షిప్ కూడా దీంట్లో వాటా ఉందని నమ్మితే ఆయన చేయాల్సింది ఏంటి, ఇటు నేషనల్ ఏజెన్సీలు ఉంటాయి, ఎన్ఐఏ కానీ, నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కానీ, ఐబీ కానీ, ఇంటెలిజెన్స్ బ్యూరో కానీ, వీళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి, నేష సెంట్రల్ గవర్నమెంట్కి కంప్లైంట్ ఇవ్వాలి.
ఉమ్.
అందుకని ఆయన ఆయనకి తెలుసు అది, ఆయనకు కూడా సీజ్ the ship అంటే సీజ్ అయిపోదని పవన్ కళ్యాణ్ తెలియకేం కాదు, కాకపోతే డ్రమటిక్గా ఉండడం కోసం ఆ ఎఫెక్ట్ ఇచ్చాడు అంతే. పవన్ కళ్యాణ్ తెలియదని నేనైతే అనుకోవట్లేదు.
ఓకే.
సో అందుకని రేపు కోర్టు దీంట్లో ఇది ఉంటుంది, కస్టమ్స్ ఇన్వాల్వ్ అవుతాయి, కోస్ట్ గార్డ్స్ ఇన్వాల్వ్ అవుతారు, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతుంది, ఇవన్నీ అయితేనే అది అవుతుంది. సో అందుకని ఇప్పుడు ఏంటంటే షిప్ అయితే సీజ్ కాలేదని నిన్ననే principal customs commissioner N Sridhar ప్రకటించాడు.
ఉమ్.
ఆయన చెప్పాడు కూడా, ఒక్క సరుకు స్మగుల్డ్ సరుకు ఉన్నంత మాత్రం షిప్ను సీజ్ చేయడానికి లేదు, అట్లాగే బియ్యం కూడా స్మగుల్డ్ సరుకు కాదు, దానికి గూడ్స్ కిందకి రాదనేది కూడా వాదన వినిపిస్తుంది. అందుకనే చంద్రబాబు ప్రభుత్వం దీని మీద ఒక ఆరు మందితో కూడిన ఒక సిట్టు వేసింది, వినీత్ బ్రిజ్లాల్ ఆధ్వర్యంలో ఐపీఎస్ ఆఫీసర్.
ఉమ్.
అందులో ఒక సిఐడిఎస్పి ఉమామహేశ్వరరావు ఉంటున్నాడు, దాంతోపాటు డిఎస్పీలు నలుగురు ఉంటారు, అశోక్ వర్ధన్ రెడ్డి, గోవిందరావు, బాలసుందర్రావు, రత్తయ్య.
ఓకే.
అయితే ఇక్కడ కూడా మళ్ళీ ఈనాడులో ఒక కథనం వచ్చింది, ఇందులో ఇద్దరు డిఎస్పీలు వైసీపీకి అనుకూలంగా ఉన్నోళ్ళు, వీళ్ళని ఎందుకు వేశారని కూడా ఒక ఇది వచ్చింది.
ఉమ్.
ఎందుకంటే ఈ స్మగుల్డ్ గూడ్స్ వెనక, బియ్యం వెనక వైసీపీలో ఉన్నారనేది కదా వాదన.
ఉమ్.
రెండోది ఏంటి, డీప్ వాటర్ పోర్ట్ వేరు, యాంకరేజ్ పోర్ట్ వేరు.
ఓకే.
ఇక్కడ యాంకరేజ్ పోర్ట్లో జరిగింది. అయితే డీప్ వాటర్ పో పోర్టుకు సంబంధించి నలభై తొమ్మిది పర్సెంట్ వాటాల్ని అరబిందో వాళ్ళు కొన్నారు. అరబిందో వాళ్ళు ఈయనకి విజయసాయిరెడ్డికి బంధువులు అన్న వాదన వచ్చింది. దాంట్లో చంద్రబాబు లాంటి వాళ్ళు కూడా ఆరోపించారు, బెదిరించి రాయించుకున్నారని. దాని మీద కూడా విచారణ జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు దాని మీద సిఐడి ఆల్రెడీ కేసు పెట్టింది. విజయసాయిరెడ్డి నెంబర్ టూగా ఉన్నాడు, అది కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ సిట్టు ఆల్రెడీ పదమూడు ఎఫ్ఐఆర్స్ కాకినాడ బియ్యానికి సంబంధించి ఉంది. ఐదేళ్లలో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు విలువ చేసే పదమూడు లక్షల టన్నుల బియ్యం స్మగుల్డ్ అనేది చెప్తున్నారు. ఈ పదమూడు ఎఫ్ఐఆర్ని సిట్టు పరిశీలిస్తుంది. దీంట్లో ఉన్న స్టేక్ హోల్డర్స్ అందరిని కలుస్తుంది. పదహైదు రోజులకు ఒకసారి నివేదిక అనేది ప్రభుత్వానికి సమర్పిస్తుంది. ఈ నివేదిక వెళ్ళినాక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షిప్ మీద జా ఏమన్నా చర్యలు తీసుకోవాలనుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ని నివేదిక పంపిస్తుంది. షిప్ వాళ్ళ పాత్ర కూడా ఉంది. ఆ షిప్ మీద కూడా మీరు తీసుకోండి అని, ఎందుకంటే ఇది అంతర్జాతీయ షిప్, పనామా వాళ్ళది స్టెల్లా అనేది అంతర్జాతీయ వాటర్స్లో అది పర్మిషన్ ఉంటుంది. దానికి ఏ వాటర్లోనూ వెళ్ళడానికి పర్మిషన్ ఉంటేనే ఆ రూట్లో వెళ్తారు.
Okay.
ఎందుకంటే ఇక్కడ సావరిన్ వాటర్స్ అంటారు. సావరిన్ అంటే మనకి కొంతవరకు సముద్రంలో కొంత భాగం వరకు మనకి హక్కు ఉంటుంది, అది దాటితే మనకి హక్కు ఉండదు, మిగతా వేరే స్టేట్కి వెళ్ళిపోతుంది.
Okay.
పుష్ప టూలో కూడా చూపించారు, అది శ్రీలంక వాటర్ సార్ అని వెళ్ళిపోయినాక. సో అలాగా ఈ ఈ అంతర్జాతీయ ఇందాక నేను చెప్పిన యుఎన్సిఎల్ఓఎస్ ఈ ట్రెటీ ప్రకారమే షిప్పుల సీజ్ కానీ ఏమన్నీ జరగాలి.
Okay
Pawan Kalyan చెప్తే జరగదు. సో సీజ్ the ship అనేది సినిమా వస్తే మరి సినిమాలో ఏమన్నా ఎలా చూపిస్తారని చూడాలి.
okay sir, thank you so much.